Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
డియర్ ఆడియన్స్, నేను మీకు ఒక స్టోరీ చూపించబోతున్నాను. చూపించే ముందు చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. బీసీసీఐకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రెండు వేల పదమూడులో మేము ఒక గంగిగోవును కొనబోతున్నాము అని ఒక డిపిఆర్ ఇచ్చింది. వావ్, డిపిఆర్ చాలా బాగుంది, కొనండి గంగిగోవుని అని బీసీసీఐ అప్రూవల్ ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకుని రెండు వేల పదమూడులో, అంటే దానికి ముందు నుంచే అప్రూవల్ కోసం వెయిటింగ్ చేసిన రెండు వేల పదమూడులో దానికి రాజముద్ర పడింది. సో గంగిగోవుని కొనడానికి ముందుకు వచ్చిన ఏసీఏ అది గంగిగోవుని కొనకుండా ఒక తెల్ల ఏనుగును కొంది. తెలుసు కదా, గంగిగోవు అయితే పాలు ఇస్తుంది, పాల ద్వారా లాభాలు సంపాదించవచ్చు. కానీ తెల్ల ఏనుగు, వైట్ ఎలిఫెంట్ ఏం చేస్తుంది? దాన్ని మేపడం తప్ప ఏమీ చేయలేం. ఒక అద్భుతమైన అవకాశాన్ని అప్పట్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులు చేసిన అతి పెద్ద బ్లండర్ మిస్టేక్తో గంగిగోవు లాంటి ప్రాజెక్టు తెల్ల ఏనుగుగా మారింది, పెద్ద గుదిబండగా మారింది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి. ఇప్పుడు తెల్ల ఏనుగుని మళ్ళీ మేము గంగిగోవులా మారుస్తాము అని చెప్పి ఇప్పుడు ఉన్న పాలకవర్గం చెప్తుంది. అది సాధ్యమా? అసలు ఇంతకీ ఏం జరిగింది? గంగిగోవు అని దేన్ని అన్నారు? అది తెల్ల ఏనుగుగా ఎందుకు మారింది? ఎంత ఖర్చు పెట్టి ఈ తెల్ల ఏనుగుని మేపుతున్నారు? ఇవన్నీ కూడా నేను ఈ స్టోరీలో మీకు చెప్తాను, రండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. డబ్బుని ఎలా వృధా చేయొచ్చు అని చూపించడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ స్టోరీ. రండి. నేను చూపించబోతున్న వైట్ ఎలిఫెంట్ ఇదే. ప్రస్తుతం నేనున్నాను మంగళగిరిలో ఉన్న క్రికెట్ స్టేడియం. ఎన్నాళ్ల బట్టో దాదాపుగా దశాబ్దం పైనుంచే ఈ మంగళగిరి క్రికెట్ స్టేడియాన్ని ఎప్పుడు ఓపెన్ చేస్తారు? ఓపెన్ చేయడం అంటే జనరల్గా డొమెస్టిక్ మ్యాచ్లు కాదు, ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఎప్పుడు జరుగుతుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఇది ఎందుకు ఆగిపోయింది? ఈ కన్స్ట్రక్షన్ ఎందుకు ఆగిపోయింది? ఇన్ని కోట్ల పెట్టి కట్టిన స్టేడియము ఎందుకు దీన్ని ఓపెన్ చేయట్లేదని అనేక మందికి అనేక డౌట్స్ ఉన్నాయి. కానీ డౌట్స్ని క్లారిఫై చేసేవారు ఎవరు ఉంటారు? ఎందుకంటే ఈ రకరకాల కథనాలు ఈ స్టేడియం చుట్టూ కూడా అల్లుకుపోయి ఉన్నాయి. సో దీని మొత్తాన్ని ఇప్పుడు నేను మీకు రివీల్ చేస్తాను, అసలు ఎందుకు ఆగిపోయింది, దీన్ని ఒకవేళ మళ్ళీ తిరిగి ప్రారంభించాలి సాధ్యం అవుతుందా లేదా అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఈ Mangalagiri Cricket Stadium దాదాపు ఇరవై ఎకరాలకు పైనే మొత్తం ఈ స్టేడియము, ఈ కాంపౌండ్ మొత్తం ఉంటుంది కూడా. అయితే ఇందులో దాదాపుగా ఈ మధ్యలో కట్టారు. ఈ ఇరవై ఎకరాలు, ఇరవై మూడు ఎకరాలు, దాదాపుగా ఇరవై మూడు ఎకరాలు మధ్యలో కట్టారు మంగళగిరి స్టేడియాన్ని. స్టేడియానికి సంబంధించిన అప్రూవల్ కోసం బీసీసీఐ దగ్గర ఒక మంచి డిపిఆర్, మంచి ఆర్కిటెక్చర్ని తీసుకొచ్చారు. ఆ ఆర్కిటెక్ట్ ఒక అద్భుతమైన డిజైన్ని ఇచ్చాడు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తగ్గట్టుగా ఒక అద్భుతమైన క్రికెట్ స్టేడియాన్ని నిర్మించాలి అనేది అప్పట్లో ఏసీఏ భావించింది. ఒక అద్భుతమైన డిపిఆర్. ఆ డిపిఆర్ చూసిన వెంటనే బీసీసీఐ కూడా వెరీ గుడ్ చేయండి అన్నారు. కెపాసిటీ దాదాపుగా ముప్పై ఐదు వేల కెపాసిటీ. సో చాలా మంచి గ్రౌండ్ వస్తుంది. పైగా మనకి విశాఖపట్నంలో ఒకటే ఉంది గ్రౌండ్. సో దానికి మన ఇంకొక స్టేడియం కావాలి అంటే అది మధ్యలో ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి మంగళగిరిలో కట్టాలని నిర్ణయించుకున్నారు. కానీ అసలు కథ అప్పుడే మొదలైంది.
రెండు వేల పదమూడు ఆ టైంలో దీన్ని ప్రారంభించారు. రెండు వేల పదమూడులో ప్రారంభించేటప్పుడు దీని ఎస్టిమేషన్ అంటే అప్రూవల్ తీసుకున్నప్పుడు దీని ఎస్టిమేషన్ ముప్పై కోట్లు. కానీ ఈ ముప్పై కోట్లతో జరగాల్సిన కన్స్ట్రక్షన్ డెబ్బై కోట్లకు చేరింది. సరే, డెబ్బై కోట్లకు చేరిందంటే అక్కడ తాగింది అవలా. ఆ డెబ్బై కోట్ల నుంచి పెంచుకుంటూ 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 ఇప్పటికీ కూడా ఇప్పటికీ పనులు పూర్తి అవ్వలేదు, దాదాపు వంద కోట్లకి రీచ్ అయిపోయింది. సో రెండు వేల పదమూడు నుంచి కూడా ఈ స్టేడియం కడుతూనే ఉన్నారు, కడుతూనే ఉన్నారు, కడుతూనే ఉన్నారు. కట్టి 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 మధ్యలో ఆపేశారు. ఎందుకు ఆపేశారు అనేది ఎవరికీ తెలియదు. సో ఇప్పుడు ఎందుకు ఆపేశారు అనేది నేను మీకు చెబుతాను. రెండు వేల పదమూడులో ఈ మొత్తం వ్యవహారం కూడా నడిచేటప్పుడు ఇచ్చిన డిపిఆర్, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, అది బీసీసీఐకి ఇచ్చింది ఒకటి. అది ఎలా గ్రౌండ్ నిర్మాణం చేయబడుతున్నాము, ఎలా ఉండబోతున్నాయి, గ్యాలరీలు ఎలా ఉండబోతున్నాయి, డగౌట్స్ ఎలా ఉండబోతున్నాయి, అలాగే బాక్సెస్ ఎలా ఉండబోతున్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉండబోతుంది, అదంతా కూడా క్లియర్ పిక్చర్ బీసీసీఐకి ఇచ్చింది ఒకటి. కానీ బీసీసీఐకి ఇచ్చాక ఆర్కిటెక్ట్ ఇచ్చిన ఆ అద్భుతమైన స్ట్రక్చర్ని ఇక్కడ నిర్మాణ సంస్థ అంటే ఎవరైతే కన్స్ట్రక్ట్ చేస్తారో ఆ నిర్మాణ సంస్థకి ఇచ్చిన ఆ డిజైన్ పూర్తిగా మారిపోయింది. ఫైనల్గా ఏం జరిగిందంటే ఇక్కడ మనం చూస్తున్న మొట్టమొదటి మనకి ఇక్కడ ప్రధాన తప్పు ఏసీఏ చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ఇక్కడి నుంచే ప్రారంభమైంది. ఇది మనం చూస్తుంది ఈస్ట్ గ్యాలరీ. సో ఈస్ట్ ఈ గ్యాలరీ ఇక్కడి నుంచి మొదలు పెడితే వీళ్ళు ఏం చేశారు అంటే ఇటువంటి చిన్నవి అంటే హైట్ తక్కువ ఉన్న ఏవైతే మనం ఇక్కడ మనం చూస్తున్నామో ఇవన్నీ కూడా ఈస్ట్ వెస్ట్ అనేది హైట్ తక్కువ ఉంటాయి. హైట్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే కింద ఫుటింగ్ అనేది అంటే కింద మనం పునాదులు తీస్తుంటాం కదా, పునాదులు ఏం చేస్తారంటే హైట్ తక్కువ ఉన్న వాటిని తక్కువ పునాది వేస్తూ ఉంటారు. హైట్ ఎక్కువ ఉన్న వాటికి ఏంటంటే అంటే పక్కన మనం చూస్తున్న ఈ నార్త్ అండ్ సౌత్ గ్యాలరీకి ఫుటింగ్ ఎక్కువ వేస్తారు, అంటే పునాదులు పెద్దవి తీస్తారు. ఎందుకంటే అవి సీటింగ్ కెపాసిటీ ఎక్కువ, హైట్ ఎక్కువ, ఎక్కువ మంది క్రౌడ్ ఎక్కువ కూర్చునే ప్లేస్ కాబట్టి ఎక్కువ వేస్తారు. కానీ ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ఏదైతే బీసీసీఐకి ఇచ్చిన ఏదైతే మనకి డిపిఆర్ ఉందో ఆ డిపిఆర్కి క్వైట్ ఆపోజిట్గా ఏసీఏ అప్పట్లో ఉన్న ఏసీఏ పెద్దలు చేసిన మిస్టేక్ వల్ల మొత్తం గ్రౌండ్ సర్వనాశనం అయిపోయింది. దానికి ప్రధానమైన రీజన్ ఇదే ఇక్కడ మనకు కనబడుతుంది. దీని లోపల బేసిక్గా ఇక్కడ మనకి ఫుటింగ్ అనేది తక్కువ వేస్తారు, అంటే మనం లోపల ఉన్న పునాదిని ఇక్కడ తక్కువ వేస్తుంటారు. కానీ ఇక్కడ పునాది తక్కువ వేయాల, దీనికి బాగా ఎక్కువ వేశారు. ఎందుకంటే మెయిన్ వాళ్ళు అనుకుంది ఏంటంటే ఇది నార్త్ అనుకున్నారు, అది సౌత్ అనుకున్నారు, ఇది ఈస్ట్. సో ఇక్కడ చిన్న మిస్టేక్ ఐదో తరగతి పిల్లవాడిని అడిగినా కూడా ఈజీగా చెప్పేస్తాడు, south north east west. So దానికి ఎట్లాగా వ్యూ ఉంటుంది అనేది కూడా ఈజీగా కనిపెట్టేయచ్చు. కానీ ఇక్కడ మనకి ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఈస్ట్ ఈ విధంగా ఉంది. ఇక ఇక్కడ మనం చూస్తున్న అతి పెద్ద స్ట్రక్చర్ ఏదైతే నార్త్లో ఉంటుందో ఇది, దీన్ని ఏం చేశారంటే ఫుటింగ్ అనేది చాలా తక్కువ వేశారు.
ఫుట్టింగ్ తక్కువ వేస్తే స్టేడియం ఆగుతుందా, నిలబడుతుందా? అది కూలిపోతుంది. అంటే అసలు ఆ బరువుని తట్టుకోలేదు. ఒక ఫ్లోర్ వర్క్ అంటే మనం కింద చూస్తున్న గ్రౌండ్ ఫ్లోర్ వరకు కూడా దాదాపు రెడీ అయిపోయాక కళ్ళు తెరిచారు. అన్ని నెలలు ఏం చేస్తున్నట్టు? ఏసీఏలో పర్యవేక్షణ ఏమైంది? కావాలని చేశారా లేదా పొరపాటున చేశారా? పొరపాటున చేస్తే అంత గుడ్డితనంగా ఎలా ఇక్కడ ఉన్నారు? అంత ఫుట్టింగ్ తక్కువ ఎలా ఉన్నారు? ఎవరైనా కూడా ఈస్టు అలాగే వెస్ట్ ఈ రెండిట్లో కూడా చాలా ఫుట్టింగ్ అంటే గ్రౌండ్ చాలా తక్కువగా ఉంటుంది. అక్కడ తక్కువ ఉండాలి, మిగిలిన చోట్ల ఎక్కువ ఉండాలి. కానీ ఇక్కడ ఎక్కువ వేశారు, నార్త్ అండ్ సౌత్కి మాత్రం చాలా తక్కువ వేశారు. ఇక్కడ మొదటి తప్పు. ఆ మొదటి తప్పుకి సంబంధించి కంటిన్యూషన్గా అంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికో లేకపోతే దాన్ని కవర్ చేయడానికో వేసిన ప్రధానమైన మిస్టేక్ ఏంటి అంటే మళ్ళీ దాన్ని పెంచుకుంటూ వెళ్ళారు. అంటే కింద వేసిన ఫుట్టింగ్ అంటే ఏదైతే పునాది ఉంటుందో పునాదిని మళ్ళీ దాన్ని ఎక్స్పాండ్ చేస్తూ వెళ్ళారు. పెద్ద పునాదిని మళ్ళీ వేశారు. ఫౌండేషన్ దగ్గర వేసిన బ్లండర్ మిస్టేక్ వల్ల ఇదంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, ఒక సైడ్కి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. సో దీనికి క్వైట్ ఆపోజిట్ ఉన్న సౌత్ మాత్రం ఒక సైడ్కి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అంటే స్ట్రైట్గా ఏవి ఉండవు. మనం చూసిన రెండు గ్యాలరీలు స్ట్రైట్గా ఉండవు. కానీ ఇక్కడ మనం ఇంకోటి గమనించాలి, ఈస్ట్ వెస్ట్ మాత్రం ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా ఉంటాయి, కానీ నార్త్ సౌత్ మాత్రం కొంచెం సైడ్కి తిరిగి ఉంటాయి. అలా ఎందుకు కట్టారు అసలు ఎవరికీ తెలియదు. దాని ఆన్సర్ అసలు ఎవరికి తెలియదు. కనీసం వ్యూ చూసేటప్పుడు ఎదురుగా ఉండాలి. కానీ ఇక్కడ కూర్చుంటే ఎలా చూడాలంటే క్రికెట్ మ్యాచ్ని సౌత్లో కూర్చున్న వాళ్ళు ఎలా చూడాలి, నార్త్లో కూర్చున్న వాళ్ళు ఎలా చూడాలి, అది చూసే విధానం ఈ కట్టిన కన్స్ట్రక్షన్ ఇదొక బ్లండర్ మిస్టేక్. ఇది మొదటి నుంచి కూడా అంటే ఫౌండేషన్ స్టోన్ వేసేటప్పుడు వేసిన మిస్టేక్ వల్ల ఈ గ్రౌండ్ డైమెన్షన్స్ అనేవి పూర్తిగా కూడా సర్వనాశనం చేసి పడేశారు. ఒకసారి ఇక్కడి నుంచి పిల్లర్స్ చూడండి లైన్గా, ఇన్ని పిల్లర్సా, మొత్తం అంతా పిల్లర్సే. ఇది ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఫీలింగ్ ఇది చూస్తూ ఉంటుంది, కానీ క్రికెట్ స్టేడియంకి వచ్చిన ఫీలింగ్ అస్సలు ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఇన్ని పిల్లర్స్లు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న అన్ని క్రికెట్ స్టేడియాల్లో కల్లే అత్యధిక ఎక్కువ పిల్లర్స్తో నిర్మాణం చేపట్టింది ఒక ఈ మంగళగిరి క్రికెట్ స్టేడియంలోనే. అసలు ఇన్ని పిల్లర్స్ ఏ క్రికెట్ స్టేడియంలో కూడా ఉండవు, అసలు దేంట్లో ఉండవు. మెయిన్ మెయిన్ పిల్లర్స్ అనేవి ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇటువంటి పిల్లర్స్ మెయిన్, ఈ పిల్లర్స్ మాత్రమే మెయిన్. ఇవన్నీ కూడా బేస్మెంట్ నుంచి వచ్చే పిల్లర్స్ కాబట్టి వీటిని పిల్లర్స్గా బేస్ చేసుకుని ఇక్కడ నుంచి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేస్తారు. కానీ వీళ్ళు చేసిన మిస్టేక్ వల్ల ఇక్కడ చూడండి ఏ విధంగా ఒక్కసారి మనం చూడొచ్చు, మొత్తం అన్నీ కూడా పిల్లర్స్తో నిండిపోయింది. ఈ పైన చూడొచ్చు, ఈ ఫ్లోర్ ఎందుకు కట్టారో ఎవరికి తెలియదు. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఉంది కదా, ఈ ఫస్ట్ ఫ్లోర్ చూడండి, ఈ ఫ్లోర్ దేనికి కట్టారు ఎవరికి తెలియదు. రీజన్ ఏంటి అంటే ఈ ఫ్లోర్ నిర్మాణం ఇదంతా కూడా కార్పొరేట్ బాక్సెస్ అంట. ఇక్కడ మొత్తం పిల్లర్సే అడ్డు ఉంటే కార్పొరేట్ బాక్సులు కట్టి ఏం చేసుకుంటారు? ఇన్ని కార్పొరేట్ బాక్స్ ముప్పై ఐదు పైగా కార్పొరేట్ బాక్సెస్ ఉన్నాయి. ఈ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా, ఈ మధ్యలో ఉన్న ఫ్లోర్ మొత్తం కూడా కార్పొరేట్ బాక్సెస్ అంట. ఎందుకని అన్ని బాక్సెస్ నిర్మాణం చేపట్టారో ఎవరికీ తెలియదు, అసలు దేనికి కట్టారో తెలియదు. వాళ్ళు ఇచ్చిన స్ట్రక్చర్లో అంటే ఏదైతే డిపిఆర్ బీసీకి ఇచ్చారో అందులో అది ఉందో లేదో కూడా తెలియదు. కానీ అత్యుత్సాహం చూపించారు, లేదా వాళ్ళ మిస్టేక్ని కప్పుపుచ్చుకోవడానికి పై ఫ్లోర్ని నిర్మాణం చేపట్టడానికి ఇలా వేశారో తెలియదు. కానీ ఇన్ని పిల్లర్స్తో ఇది క్రికెట్ స్టేడియంలో కాకుండా ఒక అపార్ట్మెంట్ లాగా దీన్ని నిర్మించడంతో మొత్తం అందం అంతా పోయింది. అందమే కాదు, ఒక ప్రేక్షకుడు వచ్చి క్రికెట్ని ఎంజాయ్ చేయడం అనేది మంగళగిరి క్రికెట్ స్టేడియంలో ఫస్ట్ ఫ్లోర్లో తప్ప ఇంకెక్కడా కూడా క్రికెట్ని చూడలేడు. చూసినా క్రికెట్ చూసే ఫీలింగే అసలు రాదు. మొదటి తప్పును కవర్ చేసుకోవడానికి తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నారు. అందులో రెండవ తప్పు ఇప్పుడు నేను నిలబడ్డ సెకండ్ ఫ్లోర్. ఇది సౌత్ నార్త్కి సంబంధించిన బ్లాక్స్. అంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఇదంతా కూడా మనకి స్ట్రైట్ వ్యూ కోసమని ఈ నిర్మాణం చేపట్టారు. కానీ నేనున్నది సెకండ్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్లోంచి కిందకు చూస్తూ ఉంటే కిందకి పడిపోతానేమో అనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే చిన్న కామన్ సెన్స్, కనీసం అపార్ట్మెంట్లు కట్టేవాళ్ళు కాదు కదా, చిన్న చిన్న ఇళ్ళు ఫస్ట్ ఫ్లోర్ కట్టే వాళ్ళకు కూడా ఆ తెలివితేటలు ఉంటాయి. బట్ ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చేస్తున్న నిర్మాణ సంస్థకి నిర్మాణ సంస్థకి అప్రూవల్ ఇచ్చి పర్యవేక్షణ చేస్తున్న ఆనాటి ఏసీఏ వాళ్ళకి నిజంగా కళ్ళు ఉన్నాయా, ఉండి చూడలేదా, చూసినా కూడా లెక్కలేనితనమో తెలియదు. కానీ బేసిక్గా స్ట్రక్చర్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఇలా ఉంటుంది, ఎందుకంటే వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఫ్లోరు కొంచెం డౌన్ ఉంటుంది, ఎందుకంటే పైన ఉన్న వాళ్ళు కూడా మన థియేటర్లో చూసే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి పైన ఉన్న వాళ్ళు కూడా వ్యూ మొత్తం కనబడడానికి. సెకండ్ ఫ్లోర్ కూడా ఇంతే ఉంటుంది, జస్ట్ ఇంతే, ఇంత స్లైడ్గా ఉంటుంది అంతే, ఇక్కడ నుంచి వ్యూ కనబడడం కోసం. కానీ ఇప్పుడు నేను నిలబడ్డ నిర్మాణం ఎలా ఉందో తెలుసా? ఇలా ఉంది. ఇక్కడ నుంచి మ్యాచ్ చూస్తాడా వాడు కింద పడిపోతాడా అని భయం. ఇప్పుడు అలాగే ఉంది. నేను ఈ పైకి వచ్చాక ఒక రెండు నిమిషాల దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇక్కడ నుంచి కిందకు చూస్తుంటే కింద పడిపోతానేమో ఒక ఫీలింగ్ వచ్చేసింది. అసలు కనీసం కూర్చోవడానికి కూడా ఇక్కడ ఒక భయం వేస్తున్న పరిస్థితి. ఇంత కన్స్ట్రక్షన్ ఈ విధంగా కట్టేటప్పుడు నిద్రపోతున్నారా? అప్పట్లో ఏసీఏ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు? పర్యవేక్షణ లేదా, లేకపోతే అంటే ఈ డబ్బులు దండుకునే ఒక ప్రక్రియలో ఒక భాగమా అనేది పక్కన పెడితే, దీనివల్ల ఇప్పుడు మైనస్ ఏంటంటే ఎన్నేళ్ళైనా కూడా సెకండ్ ఫ్లోర్కి ఎవరు ఎక్కలేరు, ఎవరు రాలేరు. పోనీ దీన్ని పడగొడదామా అంటే దీన్ని పడగొట్టాలంటే కింద ఫ్లోర్ అంతా కూడా ఎంత దారుణంగా కింద ఫ్లోర్ ఉందంటే ఎక్కడికక్కడ మొత్తం అన్నీ చూడండి, ఎక్కడ మొత్తం పిల్లర్సే, దీని నిండా పిల్లర్సే, కింద మొత్తం పిల్లర్స్. ఎవరు చూస్తారు? ఎవరు దీన్ని క్రికెట్ చూసి ఇక్కడి నుంచి ఆస్వాదించడానికి ఎవరు వస్తారు? ఇంత ఇటువంటి దిక్కుమాలిన కన్స్ట్రక్షన్ అనేది మనం అది మొదటి నుంచి చెప్పుకున్నట్టుగా భారతదేశంలో లేదేమో. రేపొద్దున ఎవరు క్రికెట్ స్టేడియం కట్టాలన్నా ఎలా కట్టకూడదు అని best example Mangalagiri cricket stadium అనే చెప్పచ్చు. ఇది రెండో తప్పు. ఒక్క స్టేడియం విషయంలోనే కాదు, మౌలిక వసతులు కల్పించడంలో కూడా అదే నిర్లక్ష్యం వ్యవహరించింది అప్పటి ఏసీఏ. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు చూస్తున్నాం. ఇదంతా కూడా స్టేడియంకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు చూడొచ్చు, ఇన్నేళ్ళు అవుతుంది. దాదాపుగా స్టేడియం నిర్మాణం చేపట్టి పదమూడేళ్ళు గడుస్తుంది. పదమూడేళ్ళు అవుతున్నా కూడా అంటే నిర్మాణం చేపట్టి దగ్గర నుంచి ఇప్పుడు నిర్మాణ సమయంలో అంటే పోనీ వెహికల్స్ ఎక్కువ వెళ్తాయి కాబట్టి రోడ్డు వేయలేదు అనుకోవచ్చు. కానీ నిర్మాణం ఆగిపోయింది ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సమయంలో నిర్మాణం ఆగిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కనీసం రోడ్డు వేయలేకపోయారు ఇక్కడికి రావడానికి. కనీసం రంజీ మ్యాచ్లు నిర్వహించాలన్నా కూడా మినిమము ఇండియా ఏ ప్లేయర్లు ఇక్కడ వస్తారు వాళ్ళకి కూడా, లేదా ప్రేక్షకులు రావాలి, ఇదే దుమ్ములో కొట్టుకుంటూ వాళ్ళు రావాల్సిన పరిస్థితి. ఇంతకన్నా ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ నుంచి నియర్ బై ఒక రైల్వే గేట్ ఉంటుంది. ఆ దాదాపుగా ఎవరైనా ప్లేయర్ రావాలంటే ఈ రైల్వే గేట్లో ఇక్కడ హోల్డ్ అయిపోవాల్సిన పరిస్థితి. దాదాపుగా ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు ఇక్కడ రైల్వే గేట్ దగ్గర హోల్డ్ అయిపోయి రావాలి. జనాలు రావాలంటే ఎలా రావాలి? మరి ఇవన్నీ వేయకుండా మౌలిక వసతులు ఏమీ లేకుండా, దీంతో పాటు స్టేడియం చుట్టూ కూడా ఒక పెద్ద రోడ్డుని వేశారు. అది కిలోమీటర్ పొడవు ఉంటుంది రౌండ్గా. అది స్టేడియం కన్నా ఎత్తుగా వేశారు. అది దేనికి వేశారో ఎవరికీ తెలియదు. అంత ఎత్తైన రోడ్డు దేనికి వేశారు? స్టేడియం ఉంది కింద, అంటే మన పిచ్ ఉండేది కింద, పిచ్ కన్నా దాదాపుగా ఒక నాలుగు అడుగుల ఎత్తులో చుట్టుపక్కల రోడ్డు ఉంటుంది. అంటే వర్షం పడితే ఆ నీళ్ళన్నీ కూడా గ్రౌండ్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఇంత మౌలిక వసతుల విషయంలో కూడా ఇంత నిర్లక్ష్యంగా వహించారు. సో దీనికి ఆన్సర్ చెప్పడానికి కూడా ప్రస్తుతానికైతే ఎవరూ లేరు. అంటే ఇంత దారుణంగా ఈ వ్యవస్థ అంతా కూడా నడుస్తున్నా కూడా దీన్ని పట్టించుకునే నాదు లేకపోవడం వల్లే ఈ దుస్థితి మంగళగిరి స్టేడియానికి పట్టింది. తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ పోయారు. ఫైనల్గా ఇన్నేళ్ళు అవుతున్నా కూడా ఇంటర్నేషనల్ మ్యాచ్ సంగతి పక్కన పెడుతుంటే కనీసం డొమెస్టిక్ మ్యాచ్లు ఆడడానికి కూడా ఇక్కడ పరిస్థితి లేదు. ఎందుకంటే ఏ మంచి ప్లేయర్ ఇక్కడ ఆడడానికి వచ్చినా కూడా చూడడానికి క్రౌడ్ విపరీతంగా వచ్చేస్తారు. సో వాళ్ళందరికీ ఇక్కడ వాళ్ళు వచ్చారంటే క్రౌడ్ మేనేజ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. పేరుకి మాత్రం ముప్పై ఐదు వేల కెపాసిటీ ఉన్న ఈ స్టేడియంలో సెకండ్ ఫ్లోర్ని ఖచ్చితంగా అలౌ చేసే పరిస్థితి లేదు కాబట్టి కేవలం ఫస్ట్ ఫ్లోర్ వరకు మాత్రమే, అది కూడా గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు మాత్రమే ఒక పది నుంచి పన్నెండు వేల మంది ప్రేక్షకులను మాత్రమే లోపలికి అలౌ చేసే అవకాశం ఉంది. ఎందుకని అంత తక్కువ మంది ప్రేక్షకులతో మ్యాచ్ నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చింది? సరే, నిర్వహిస్తే నిర్వహించారు, కానీ ఇటువంటి ఇప్పుడున్న ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలి అంటే ఇప్పటికే ముప్పై కోట్ల నుంచి యాభై కోట్లు, యాభై కోట్ల నుంచి డెబ్బై కోట్లు, డెబ్బై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఈ క్రికెట్ స్టేడియాన్ని ఇంకా భరిస్తారా? ఈ వైట్ ఎలిఫెంట్ని ఇంకా పెంచుకుంటూ పోతారా అంటే డౌట్ అనే చెప్పాలి. కానీ ఇప్పుడు ఉన్న ఏసీఏ కొత్త బోర్డు ఏదైతే ఎంపీ కేశినేని చిన్ని అధ్యక్షుడిగా, సానా సతీష్ సెక్రటరీగా ఉన్న ఈ కొత్త బోర్డు మాత్రం మేము ఈ వైట్ ఎలిఫెంట్ని మళ్ళీ గంగిగోవులా చేయబోతున్నామని చెప్తున్నారు. అది ఎలా సాధ్యం? ఒక్క కన్స్ట్రక్షన్ పడగొట్టమంటున్నారు, అలాగే కొత్త కన్స్ట్రక్షన్ చేస్తామంటున్నారు. బట్ కన్స్ట్రక్షన్ చేసినా కూడా ఖచ్చితంగా దీని నుంచి రెవెన్యూ తెప్పిస్తామని చెప్పి చాలా ధీమాగా వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఆలోచించాల్సిన మరో విషయం ఏంటంటే ఇంత కన్స్ట్రక్షన్ ఎంత చేసినా కూడా ఇక్కడ ఫ్లడ్ లైట్లు ఉండాలి. ఫ్లడ్ లైట్లకు కూడా ఆఖరికి పర్మిషన్ తెప్పించుకొని ఫ్లడ్ లైట్లకు సంబంధించిన మొత్తం అంతా కొనుగోలు అంతా అయిపోయినా కూడా ఇక్కడ ఫ్లడ్ లైట్ని వేరే చోట తరలించేశారు రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన బోర్డు. ఇంకా ఒక్కోటి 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 ఇక్కడి నుంచి పీక్కుంటూ వెళ్ళిపోయి ఉన్నదాన్ని సర్వనాశనం చేసినా కూడా అయినా కూడా దీన్ని ఖచ్చితంగా ఆదాయ వనరుగా చేపిస్తాము, సెల్ఫ్ ఫైనాన్స్ దీని నుంచే రప్పించేలా చేస్తామని ఇప్పటి కొత్త ఏసీఏ బోర్డు చెప్తోంది. సో ఎలా చేయబోతున్నారు ఏంటి అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుత ఏసీఏ అధ్యక్షులు కేశినేని శివనాథ్ చిన్ని ఉన్నారు, విజయవాడ ఎంపీ కూడా. సార్, యాక్చువల్గా మంగళగిరి స్టేడియం చూశాక ఒక అభిప్రాయం ఏర్పడింది సార్. మీరు తీసుకున్నది అంటే ఏసీఏ తీసుకున్నది గంగిగోవు కింద, కానీ అది తెల్లేనుగ్గా మారింది. ఇప్పటికీ దాన్ని మీరు ఎలా చూస్తున్నారు? గంగిగోవుగానే చూస్తున్నారా, తెల్లేనుగ్గా భావిస్తున్నారా?
గత ఏసీఏ పాలక మండలి యొక్క అనాలోచిత నిర్ణయాలు, అంతేకాకుండా ఒక స్టేడియం ఎంత చక్కగా ఉండాలనే ఒక థాట్లో లేకుండా చేసిన కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల వాళ్ళ మంగళగిరి స్టేడియం ఆ విధంగా ఉంది. దాన్ని మళ్ళీ మేము ఏం చేస్తున్నామంటే చక్కటి స్పోర్ట్స్ సెంటర్, అంటే అది మిగతా గేమ్స్ కూడా అన్నీ ఉండే విధంగా ఒక చక్కటి స్పోర్ట్స్ సెంటర్, అన్నిటిగా వాటితో పాటు ఒక యాభై రూమ్స్ కూడా స్టేడియంలో ఉండి రేపు నుంచి జరిగే రంజీ మ్యాచ్లు, ఎందుకంటే మనకు సీజన్ స్టార్ట్ అయిందంటే ఇక్కడున్న మూలపాడు స్టేడియం కానీ మంగళగిరి స్టేడియం కానీ ఎప్పటికప్పుడు ఫుల్ అయిపోతున్నాయి. కానీ ఎంతోమంది ఇంకా అడుగుతున్నారు. కాబట్టి దాన్ని చక్కటి స్పోర్ట్స్ సెంటర్ కింద అన్ని మిగతా అన్ని స్పోర్ట్స్ పెట్టి మంగళగిరి స్టేడియంలోనే ఒక యాభై రూములు ఉండి ప్లేయర్లు అందరూ అక్కడ ఉండే విధంగా చక్కటి మెస్సు, వీటన్నిటికి తోడు ఇప్పుడు ఉన్న స్టేడియంలో ఎక్కడెక్కడైతే కొంచెం డిఫెక్ట్స్ ఉన్నాయో ఆ డిఫెక్ట్స్ అన్నింటిని కరెక్ట్ చేసుకుంటా మళ్ళీ స్టేడియంని వచ్చే నాలుగైదు నెలల్లో లైట్లు కూడా పెట్టబోతున్నాం, ఎల్ఈడి లైట్స్ కూడా పెట్టబోతున్నాం. పదివేల మంది కూర్చునేటట్టు ప్రేక్షకులకు సీట్లు వేసి రాబోయే ఏపీఎల్ మ్యాచ్లతో మళ్ళీ మంగళగిరి స్టేడియంని ప్రారంభించాలని అనుకుంటున్నాం.
అంటే స్టేడియం పరిశీలించాక సార్, ప్రపంచంలో స్టేడియం ఇలా కట్టకూడదు అని బెస్ట్ ఎగ్జాంపుల్ కింద స్ట్రక్చర్ అక్కడ నిర్మించారు. దాన్ని ఇప్పుడు ఇప్పటికే దాదాపు డెబ్బై కోట్ల పైనే దాన్ని ఖర్చు చేసి వృధా చేశారు. ఖర్చు కాదు, వృధా చేశారు. ఇప్పుడు మీరు అడిషనల్గా ఖర్చు పెట్టడం వల్ల లాభం ఉంటుందంటారా? అంటే ఇప్పుడు తెల్ల ఏనుగుని ఇంకా దాన్ని మేపినట్టే కదా సార్.
లేదు, కొన్ని మ్యాచ్లు అయితే జరుగుతున్నాయి, సంవత్సరానికి నూట యాభై రోజులు మ్యాచ్లు జరుగుతున్నాయి. కానీ కొంచెం ఫెసిలిటీస్ లేవు. ఈ ఫెసిలిటీసే కాకుండా పక్కన ఉన్న స్థలాలను కూడా యూటిలైజ్ చేసుకుని రాజధాని ప్రాంతానికి అత్యంత సమీపంగా ఉన్న స్టేడియం, ఆ స్టేడియంలో మిగతా గేమ్స్ కూడా స్విమ్మింగ్ పూల్స్, టేబుల్ టెన్నిస్లు, ఇంటర్ ఇండోర్ గేమ్సే కాకుండా మనం చూస్తే బాస్కెట్బాలు, వాలీబాలు, హాకీ ఇటువంటి గేమ్స్ కూడా చుట్టూ చేసి ఒక మంచి స్పోర్ట్స్ సెంటర్ రెడీ చేస్తే రేపు రాబోయే కాలంలో అమరావతి రాజధానిగా వచ్చే సమయంలో అక్కడ మంచి క్రీడా ఫెసిలిటీ ఉన్న స్టేడియంగా పాటు ఈ స్టేడియంను కూడా రెక్టిఫై చేయటం వల్ల సుమారు మంచి, అంటే ఒక ఇంటర్నేషనల్ స్టేడియం కింద అయితే తీసుకురాలేము కానీ తప్పకుండా ఒక మంచి స్టేడియం కింద అయితే తీసుకురావచ్చు.
యాక్చువల్గా ఒక రంజీ ప్లేయర్ రావాలన్నా కూడా, రంజీ ప్లేయర్ ఎందుకు, మీరు వెళ్ళాలన్నా కూడా అక్కడ ఒక మినిమం రోడ్డు ఫెసిలిటీ లేదు సార్. ఇంకొకటి అక్కడ పెద్ద రైల్వే గేట్ ఉంది, కనీసం పావు గంట నుంచి ఇరవై నిమిషాలు హోల్డ్ అయిపోయే పరిస్థితి. ఇన్ని అడ్డంకులు దాటుకొని ఆ స్టేడియంకి వెళ్ళి ఆ రంజీ మ్యాచ్నో డొమెస్టిక్ మ్యాచ్నో చూడాలి అంటే ఒక సాధారణ ప్రేక్షకుడు, క్రికెట్ అభిమాని కూడా ఇంట్రెస్ట్ చూపించే పరిస్థితి లేదు కదా. అటువంటి మౌలిక వసతులపైన ఏమైనా ఫోకస్ పెట్టారా?
ఆ మౌలిక వసతుల మీద ముందుగా మీకు ఫోకస్ పెట్టాము. అది లేకుండా మనం ప్రేక్షకులను తీసుకురాలేము కాబట్టి ఆల్రెడీ అక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జి లోకేష్ గారు పెమ్మసాని గారితో మాట్లాడి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దగ్గర దాదాపు శాంక్షన్ అయింది. అన్నిటికన్నా ముఖ్యంగా సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా చివరి దాకా రాబోతుంది. వెస్టర్న్ బైపాస్ ఓపెన్ అవబోతుంది. వెస్టర్న్ బైపాస్కి సీడ్ యాక్సిస్కి మధ్యలో ఉన్న స్టేడియం, అంతేకాకుండా రోడ్లు రోడ్లు కూడా గౌరవ మంత్రి లోకేష్ గారికి మాట్లాడితే రోడ్లు కూడా శాంక్షన్ చేశారు. టోటల్ మేము స్టేడియం రెడీ చేసే సమయానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రెడీ అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఆర్ఓబి రావడం లేట్ అవుతుందేమో కానీ వెస్టర్న్ బైపాస్ అయితే ఓపెన్ అయిపోతుంది, సీడ్ యాక్సెస్ రోడ్డు ఓపెన్ అయిపోతుంది. స్టేడియంకి వెళ్ళే రోడ్డును కూడా మా నిధులతో కొంత కొంత ప్రభుత్వం నిధులతో ప్రాగు చేయడానికి మేమైతే రెడీగా ఉన్నాం.
ఫైనల్గా చెప్పండి, స్టేడియం పరిస్థితి చూస్తుంటే అత్యంత దయనీయంగా దారుణంగా ఉంది సార్. స్ట్రక్చరే చాలా, ఎవరో కట్టని స్ట్రక్చర్ని అక్కడ నిర్మాణం చేశారు. సెకండ్ ఫ్లోర్ చాలా ప్రమాదం, ఏ చిన్న ఇష్యూ జరిగినా ప్రేక్షకుడికి వెళ్తే ప్రమాదానికి గురయ్యే అవకాశం మాకు కనబడుతుంది. సో దానికి సంబంధించి ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఆ సెకండ్ ఫ్లోర్ మొత్తం మూసేయబోతున్నాం. ఎవరు పైకి వెళ్లకుండా టోటల్గా కంట్రోల్ చేసి మూసేయబోతున్నాం కంప్లీట్గా. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మాత్రం యూటిలైజ్ అయ్యేటట్టు చూస్తున్నాం. పై ఫ్లోర్ అయితే మాత్రం ఎవరిని పంపించకుండా మొత్తం అన్ని బ్యారికేడ్స్ నిర్మించి మొత్తం మ్యాచ్ జరిగే సమయంలో కూడా ఆ ఫ్లోర్ అయితే ఓపెన్ చేసే ఉద్దేశం అయితే మాకు లేదు.
రెవెన్యూ వస్తుందా సార్? అంటే మీరు గంగిగోవులా చేస్తాము అని చెప్పి గతంలో రెండు మూడు స్టేట్మెంట్లు, అంటే దాని మీనింగ్ ఏంటంటే సెల్ఫ్ రెవెన్యూ వస్తుంది అన్నారు. అక్కడ పరిస్థితి చూస్తుంటే మీరు డబ్బులు పెడుతూనే ఉన్నారు, ఏసీఏ డబ్బులు మొత్తం దానికే పెడుతున్నట్టుగా కూడా కనబడుతుంది. అంటే చూస్తుంటే అట్లా కనబడుతుంది. రెవెన్యూ ఎలా తెప్పిస్తారు సార్ దాని నుంచి?
సంవత్సరంన్నర నుంచి మేము వచ్చిన కాడి నుంచి దీని మీద రెవెన్యూ పెడదాం అనుకున్నాం, కానీ మేమైతే ఇప్పుడు వరకు పెద్ద పెట్టలేదు. రేపు స్పోర్ట్స్ సెంటర్ వచ్చినాక ఒక ఫీజు కొంత డెఫినెట్గా రెవెన్యూ వస్తుంది. సెల్ఫ్ సస్టైన్ మోడల్ అయితే ఈజీగా ఒక రెండు సంవత్సరాలు సెల్ఫ్ సస్టైన్ మోడల్కి అయితే స్టేడియం రాబోతుంది.
రైట్. సో ఇది ఓవరాల్గా మొత్తం స్టేడియం మొత్తం చూశాక మీకు కలిగే అభిప్రాయమే అందరికీ, నాకు కూడా అదే అభిప్రాయం కలిగింది. అత్యంత చెత్త స్టేడియం కింద తయారు చేసింది అప్పటి ఏసీఏ. కానీ అప్పుడు చేసిన తప్పులు మళ్ళీ ఇప్పుడు చేయమని చెప్తున్నారు. ఆ తప్పుల్ని దాని నుంచి పాఠాలు నేర్చుకుని దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే మనం మొదట్లో చెప్పినట్టుగా గంగిగోవులాగా తయారు చేసేందుకు సిద్ధం అంటున్నారు. ప్రస్తుతం తెల్ల ఏనుగుకి కాస్త ఖర్చు పెట్టినా అది ఖచ్చితంగా గంగిగోవులాగా తిరిగి ఆదాయ మార్గాన్ని తెప్పించే ఏర్పాట్లు చేస్తామని ప్రస్తుత ఏసీఏ అధ్యక్షుడు కేశినేని శివనాథ్ చిన్ని చెప్తున్నారు. ఇది ఓవరాల్గా Mangalagiri Cricket Stadium పైన story. Camera person Krishna and వినయ్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.